అల వైకుంఠ పురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందారవనంతరమృతసర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకర మా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విఫల నాగేంద్రము పాహి పాహియన గుయ్యాలించి సంరంభియే.
ఏమండి, ఎప్పుడు చూసినా ఏదో ఒక పుస్తకం చేత్తో పట్టు కూర్చుంటారు, ఎందుకు?
ఆ? <laughs> ఎందుక? పుస్తకం హస్తభూషణం అంటారు, అందుకు.
సరిపోయింది.
దూరంగా వైకుంఠపురం ఉంది, అందులో అంతఃపురం. అక్కడ చాటుగా మూలన ఉన్నది ఒక భవనం. దానిని ఆనుకుని దగ్గరలోనే మందార కల్పవృక్షాల వనం, మధ్యలో అమృత సరస్సు ఉంది. దాని తీర ప్రాంతంలో చంద్రకాంతమణులు కలువల చేత కూర్పబడిన తల్పం ఉంది. దానిపై రమాదేవితో కలిసి క్రీడిస్తూ ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. అతడు ఆపన్నుల పట్ల ప్రసన్నుడు కాబట్టి భయంతో గజరాజు పాహి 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 అని మొరపెట్టుకోగా ఆ మొరను ఆలకించి తొట్రుపడి లేచాడు.
ఏంటో.